ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ప్రజా ప్రజాభేరీ న్యూస్ ఛానల్ జరిగిన పరిణామాలు టెర్రీస్టుల్ రావు దాడి అందులో భారతీయులు ఇరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోవటం ఒక నేపాలి నేపాలీ ప్రాణాలు కోల్పోవటం ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ జరుగుతున్న ఈ యుద్ధంలో పాల్గొంటున్న ప్రతి సైనికుని ఆరోగ్యం కోసం అన్ని రకాలుగా దేవుడు వాళ్ళని కాపాడాలని ప్రాణాలు కోల్పోయిన వీర సైనికులు ఆత్మకి శాంతి కలగాలని త్వరలో సమస్యకి పరిష్కారం పర్మనెంట్ పరిష్కారం దొరకాలని ఇక సమస్య భారతదేశం యొక్క రానున్న కాలంలో పురోగతికి అందరి మంచి భవిష్యత్తు భారతీయుల భవిష్యత్తుకి ఇవాళ మనం సైతం దేశం కోసం అన్న కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది సారంగపూర్ హనుమాన్ మందిర్కి రావడం వారిది మరియు హనుమంతుడిది ఆశీర్వాదం అందరి కోసం తీసుకోవడం ప్రార్థన చేయడం జరుగుతుంది మరి కాల్పుల విరమణ కాల్పుల విరమణ జరిగింది అని మనకు అందిన సమాచారం ఇరు బౌద్ధ గవర్నమెంట్స్ అమెరికా ప్రధాన రాష్ట్రపతి కూడా ట్రంప్ కూడా ట్వీట్ చేసిన పరిస్థితి ప్రభుత్వము కూడా దాన్ని కన్ఫర్మ్ చేసింది పాకిస్తాన్ సైన్యం కూడా కన్ఫర్మ్ చేసి శాంతి అందరికీ కావాలి సీజ్ ఫైర్ ఎందుకయింది ఏం కండిషన్స్తోనైంది ఇవన్నీ కూడా నేషనల్ సెక్యూరిటీకి సంబంధించిన విషయాలు దేశ భద్రత కానీ పాకిస్తాన్లో ఉన్న వాళ్ళ అంతర్గత ప్రవేశ వాళ్ళు వాళ్ళ దేశము డివైడ్ అయి ఉంది ఐఎస్ఐ టెల్దే కలిసి ఉన్నారా అన్న ఒక అలిగేషన్ ఉంది ఒక డౌట్ ఉంది అది వాస్తవం ఉండొచ్చు కూడా మీరు మీ షూర్ అక్కడ ప్రజలు కూడా శాంతి కోరుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి అన్ని ప్రత్యేకంగా దేశభద్రత ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కండిషన్స్ ఏమున్నాయో మనకి ఐడియా లేదు రానున్న కాలంలో అందరికీ భారతీయులందరికీ కూడా తెలుసు తెలుస్తుంది